అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు talliki vandanam అనే పథకాన్ని తీసుకొచ్చారు. మరి 12వ తారీఖున ఈ పథకాన్ని విడుదల చేస్తే 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు పడడం మనకు మొదలైంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి మనకు దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం విడుదల చేసినట్లు చెప్పడం జరిగింది. మరి నిన్నటి రోజున ఆదివారం కాబట్టి నిన్నటి రోజున మనకు డబ్బుల విడుదలైతే కాలేదు. చాలామంది చెప్తున్నది ఏంటంటే తల్లులు ఒక పిల్లాడికి మాత్రం పడుతున్నాయి, ఇద్దరు పిల్లలు ఉంటే మాకు ఒకరికి మాత్రం పడ్డా ఇంకొకరికి పడాల్సి ఉంది అని చెప్తూ ఉన్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ డబ్బులు పడుతున్నది కేవలం 1వ తరగతి నుంచి 9వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలకు మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. ఇంకా మనకు ఇంటర్కి సంబంధించి 10th క్లాస్కి సంబంధించిన డబ్బులు అయితే పడట్లేదు. అలాగే మనకు ఇక 1వ తరగతిలో చేరబోయే వారికి, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరబోయే వారికి కూడా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మరి వారికి జూలై 5 నుంచి కూడా డబ్బులు పడతాయని చెబుతూ ఉన్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలామంది మనకు ఈ talliki vandanam పథకానికి సంబంధించి మాకు పడ్డాయి, డబ్బులు పడ్డాయని చెప్తూ ఉన్నారు. ఇది వాస్తవం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది తల్లుల ఖాతాల్లోకి ఈ talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. నేను ఆదివారం కాబట్టి సరిగ్గా డబ్బులు పడలేదు. మరి ఎప్పటి వరకు ఈ డబ్బులు జమ అవుతాయి? ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి? డబ్బులు పడని వారు ఎక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేస్తే డబ్బులు పడతాయి? కేవలం అర్హుల జాబితాలో ఉండి మాత్రం డబ్బులు పడలేదంటే మీరు ఇలా చేయొచ్చు. ఒకవేళ అర్హుల జాబితాలో లేకుండా ఈ 6 దశల ధృవీకరణ అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్ వల్ల ఎవరికైనా సరే అనర్హులుగా తేలుంటే వారికి మాత్రం ఈ డబ్బులు రావు. మరి అందులో లేకపోయినా కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్ కారణంగా మీకు అనర్హత లిస్టులో కనుక పేరు వచ్చింటే వారు ఏం చేయాలనేది కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అలాగే ఈరోజు ఏ జిల్లాల వారికి talliki vandanam పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు జమ అవుతున్నాయి. మరి ఈ డబ్బులు అనేది ఎప్పటి వరకు జమ అవుతాయి, ఒకవేళ పూర్తిగా జమ కాకపోతే ఏం చేయాలనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి talliki vandanam పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ మీకు రావడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు అందరికంటే ముందుగానే నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను చదివిస్తున్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా మనకు ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 30, ఇద్దరుంటే 26,000 ఇట్లా జమ చేస్తూ వస్తుందన్నమాట మన కూటమి ప్రభుత్వం. ఇక 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక నిన్న ఆదివారం కాబట్టి నిన్న డబ్బులు అయితే పడలేదు. మరి ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని కొంతమంది మహిళలకు, అంటే రోజుకు ఒక 20 నుంచి 30 వేల మందికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కార్పొరేషన్ల వారీగా జమ అవుతున్నాయండి. SC corporation, ST corporation, BC corporation, minority corporation, ఇట్లా కార్పొరేషన్ల వారీగా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీకు వచ్చినటువంటి మెసేజ్లోనే ఉంటుంది ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయని చెప్పేసి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 వరకు కూడా పడుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 5 మంది పిల్లలు ఉన్న వారికి మాత్రమే జమ చేయడం జరిగింది. ఇక 5 కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న కూడా పరిశీలిస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారనమాట. అంటే ఇప్పటి వరకు కూడా 5 మంది పిల్లలు ఉన్న తల్లులకు మాత్రమే వేశాము. మరి 6 మంది 7 మంది పిల్లలు ఉన్న వారికి కూడా డబ్బులు వేయడానికి వారి అర్హతలు పరిశీలిస్తున్నామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక భారీగా మనకు గత ప్రభుత్వంలో ఒకరికి మాత్రమే ఈ తల్లికి వందనం ద్వారా 15,000 ఇస్తే అమ్మఒడి ద్వారా ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 ఇస్తామని చెప్పారు. కానీ ఒక 2,000 కట్ చేసి స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఒక 2,000 కట్ చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా 13,000 రూపాయల చొప్పున జమ చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా కొంతమందికి ఆల్రెడీ డబ్బులు పడిపోయి, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా కూడా ఆల్రెడీ కొంతమందికి డబ్బులు పడిపోయాయి. ఇక మిగిలినటువంటి వారికి కొంతమందికి ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడలేదు. మరి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మనకు ఒక 2% మందికి విద్యాశాఖ మంత్రి ఆల్రెడీ చెప్పారు, ఒక 2% మందికి బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల మళ్ళీ కూడా తిరిగి ఆ డబ్బులు వెనక్కి వచ్చేస్తున్నాయి. మరి అటువంటి వారికి గ్రామ వార్డు సచివాలయాల లిస్ట్ అనేది ఇస్తాం. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం, NPCI link యాక్టివ్గా లేని వారికి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకుంటే వెంటనే కూడా డబ్బులు పడతాయని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు అనేక విధాలుగా కూడా మీ ఫోన్ ద్వారా మీరు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ లిస్ట్లో మీరు ఉన్నారా లేదా, ఒకవేళ మీకు ఈ యొక్క పథకం రాకపోతే ఏ కారణం చేత ఆగిందనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
మార్చుకోవడానికి అంటే చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. మనమిత్ర వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా nbm aplication status ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ విధంగా చెక్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి స్టేటస్ అనేది, మరి ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఒకవేళ పడకపోతే ఏ కారణం చేత డబ్బులు ఆగాయని చెప్పేసి ఎక్కువగా మనకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. 6 దశల ధృవీకరణ అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, అలాగే మనకు 4 చక్రాల వాహనం ఉండడం, ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ మందికి డబ్బులు అయితే రాలేదు. మరి వాటిపైన పరిశీలిస్తామని చెప్పారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మరి 6 దశల ధృవీకరణ తీసేస్తే కనుక చాలామంది పేద పిల్లలు చదువుకోవడానికి మరింత మెరుగైన అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా కూడా ఆలోచించాలి. మరి 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది ఈ యొక్క పథకాన్ని అయితే కోల్పోవడం జరిగింది. కొంతమందికి ఏమైందంటే మనకు ఈ యొక్క 6 దశల ధృవీకరణలో అంటే కొంతమందికి ఆల్రెడీ 4 చక్రాల వాహనం ఉండి దాన్ని అమ్మేసింటారు వేరే వాళ్ళకు అమ్మింటే మరి వీళ్ళ పేరు అలాగే చూపిస్తూ ఉంటుంది. మరి దానికి సంబంధించి సచివాలయాల్లో ఆప్షన్ ఇచ్చారు, డబ్బులు పడని వారికి ఈ 6 దశల ధృవీకరణ ఉన్నా అంటే 6 దశల ధృవీకరణ కింద మీకు అవి లేకపోయినా కూడా ఉన్నట్టు చూపిస్తూ ఉంటే, అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రాకపోయినా కూడా 300 యూనిట్లు వచ్చినట్టు చూపిస్తూ ఉన్నా, అలాగే 4 చక్రాల వాహనం మీకు ఆల్రెడీ ఉండి అమ్మేసినా కూడా మళ్ళీ కూడా ఆ 4 చక్రాల వాహనము మీకు ఉండడం వల్ల ఇట్లా మనకు అవన్నీ కూడా చూపిస్తూ ఉంటే మీకు సచివాలయాల్లో ఆప్షన్ ఇచ్చారు ఆల్రెడీ. మీరు సచివాలయంకి వెళ్ళి ఈ యొక్క ఆప్షన్స్ అన్ని కూడా మీరు ఇది చేసుకోవచ్చు అనమాట, అంటే తొలగించుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈ అనర్హత లిస్టులో ఉన్నవారు ఒకసారి ఏ కారణం చేత అనర్హత వచ్చిందనేది ముందుగా మీరు చూసుకోండి. సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయండి లిస్టు. లేదు మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగినా కూడా మీకు ఏ కారణం చేత ఈ తల్లికి వందనం డబ్బులు ఆగిందనేది వాళ్ళు అక్కడ చెప్తారు. దాని ప్రకారం మీరు కనుక ఈ కారణాలు ఏ వచ్చాయో అంటే 6 దశల ధృవీకరణ లేకపోయినా కూడా ఉన్నట్టు వచ్చింటే కనుక అర్జీ పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఇది క్లియర్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ప్రస్తుతానికి డబ్బులు ఎవరికి పడుతున్నాయని చూస్తే 1 నుంచి 9 తరగతులు చదువుతున్నటువంటి పిల్లలకు మాత్రమే డబ్బులు పడుతున్నాయి. 10వ తరగతి పిల్లలకు డబ్బులు పడట్లేదు. అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన పిల్లలకు కూడా డబ్బులు పడట్లేదు. మరి ఈ విషయాన్ని ప్రతి తల్లి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక 1వ తరగతి, ఈసారి 1వ తరగతిలో చేరేటువంటి పిల్లలు, అలాగే మనకు ఇంటర్మీడియట్లో చేరేటువంటి పిల్లల జాబితాను 26 నుంచి కూడా ప్రభుత్వము ఆన్లైన్ చేస్తామని చెప్తుంది. ఆలోపు మీరు ఏం చేస్తారంటే మీ పిల్లలను స్కూలు లేదా కాలేజీలో చేర్పించేయండి. ఎందుకంటే 26 నుంచి మళ్ళీ తల్లికి వందనం, 26 తర్వాత కనుక మీరు జాయిన్ చేస్తే మీకు తల్లికి వందనం రాదు. కాబట్టి ఈలోపే మీ పిల్లలను 1వ తరగతిలో చేర్పించాలన్నా, లేకపోతే ఇంటర్ మొదటి సంవత్సరంలో 10th class అయిపోయి ఉంటుంది. మరి 10th class అయిపోయిన వాళ్ళు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరాలన్నా కూడా మీకు ప్రభుత్వం ఈ విధంగా అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా మీరు మీ పిల్లలను చేర్పించేయండి. ఇప్పుడు కొత్తగా చేర్పించాలనుకుంటున్న వారు మరి 26వ తారీఖు నుంచి నమోదు చేస్తారు. 30 తారీఖున ఫైనల్ జాబితా వస్తుంది. మరి 30 తారీఖున వచ్చేటువంటి ఫైనల్ జాబితాలో మీ పిల్లల పేర్లు కనుక ఉంటే మీకు జూలై 5వ తారీఖు అంటే వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఈ talliki vandanam పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటుగా ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి కదా, మరి డబ్బులు ఏ తేదీ వరకు పడతాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి డబ్బులు ఏ తేదీ వరకు పడతాయనే విషయాన్ని కూడా ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ నెల 26 వరకు కూడా ఈ talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఇస్తాం. మరి ఇప్పుడు ప్రస్తుతానికి 5 మంది పిల్లలు ఉన్నటువంటి తల్లులకు మాత్రమే పడుతున్నాయి. ఇక 6 మంది పైన ఉన్నటువంటి పిల్లలకు కూడా డబ్బులు వేస్తామని చెప్పి వారి జాబితాను కూడా పరిశీలిస్తున్నామని, వారికి తప్పకుండా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి విద్యాశాఖ మంత్రి నిర్ణయం తీసుకున్నారు. మరి 6 దశల ధృవీకరణ పైన కూడా నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతోమంది పిల్లలు ఈ చదువుకు దూరమయ్యే అవకాశం ఉంటుంది, పేద పిల్లలు. మరి ఎందుకంటే వారికి ఏదో కారణాల చేత కరెంటు బిల్లు చూపిస్తూ ఉంటుంది 300 యూనిట్ల కంటే ఎక్కువ అని చెప్పి, దాన్ని ఎలా సరి చేసుకోవాలో తెలియదు, ఎట్లా చేసుకోవాలో తెలియదు అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోకపోవడంతో చాలామంది తల్లులకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ talliki vandanam పథకానికి సంబంధించి 6 దశల ధృవీకరణ కనుక తీసేస్తే ఎక్కువ మంది లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గారికి ఈ సమస్య అనేది మీరు చేరవేయండి. ప్రభుత్వం తరపున మీకు అనేక అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ talliki vandanam పథకం ద్వారా డబ్బులు మీకు ఖచ్చితంగా వస్తాయి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే, అంటే అర్హత లిస్ట్లో ఉంటే ఖచ్చితంగా వస్తాయి. మరి లింకు మీరు అర్హత ఉందా లేదా అని చెప్పేసి ఇంకా డబ్బులు పడకుండా ఉంటే లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకుని, లేదా మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు చెక్ చేసుకుని talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు 13,000 మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. మీరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని talliki vandanam పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు ఎప్పటికప్పుడు మీకు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించిన మరొక అప్డేటు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు పడుతున్నాయి. ఒకసారి ఇంకా డబ్బులు పడని వారు ఈరోజు సోమవారం మనకు డబ్బులు జమ అవుతుంటాయి, చెక్ చేసుకోండి. ఒకసారి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.